నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. కేంద్ర మాజీ మంత్రి బీజేపీ నాయకురాలు smriti Irani మళ్లీ కెమెరా ముందుకు రానున్నారు. ఒకప్పుడు దేశవ్యాప్తంగా టీవీ ప్రేక్షకులను ఉరుతొలగించిన క్యోంకి సాస్ భీ కభీ బహు థీ సీరియల్లో తన ఐకానిక్ పాత్ర తులసిగా ఆమె పునరాగమనం చేస్తున్నారు. రాజకీయాల్లోకి ప్రవేశించక ముందు స్మృతి ఇరానీకి టీవీ నటిగా అపారమైన కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెట్టిన పాత్ర ఇదే కావడం విశేషం. ఈ సీరియల్ కి సంబంధించిన ఫస్ట్ లుక్ ని తాజాగా విడుదల చేశారు. ఇందులో smriti Irani మెరూన్ రంగు జరీ పట్టు చీరలో నుదుటిన పెద్ద సైజు ఎర్రబొట్టు, మంగళసూత్రం, బంగారు ఆభరణాలతో అచ్చం పాత తులసి పాత్రని గుర్తు చేసేలా కనిపించారు. 2000 నుంచి 2008 వరకు ప్రసారమైన ఈ సీరియల్ 7 ఏళ్ల పాటు అత్యధిక రేటింగ్స్ తో నెంబర్ 1 స్థానంలో నిలిచి రికార్డు సృష్టించింది. ఇప్పుడు సీరియల్ పార్ట్ 2 వస్తోంది. గతంలో we the women షోలో బర్ఖాదత్, కరణ్ జోహార్తో మాట్లాడుతూ smriti Irani ఆసక్తికరమైన విషయాల్ని పంచుకున్నారు. వాస్తవానికి 2014లోనే ఈ సీరియల్లో నటించడానికి తాను ఒప్పందం చేసుకున్నానని, అయితే అదే సమయంలో పార్లమెంటుకు ఎన్నికై కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాలని పీఎంఓ నుంచి పిలుపు రావడంతో ఆ ఒప్పందాన్ని రద్దు చేసుకోవాల్సి వచ్చిందని తెలిపారు. టీవీ సినిమాల్లో నటించడం కన్నా దేశానికి సేవ చేయడం గొప్పది అని దివంగత నటుడు రిషి కపూర్ తనకు సలహా ఇచ్చారని ఆమె ఆనాటి సంఘటనని గుర్తు చేసుకున్నారు. 10 ఏళ్ల విరామం తర్వాత అప్పుడు నటించిన అదే పాత్రతో మళ్ళీ ఇప్పుడు ప్రేక్షకులను పలకరించేందుకు smriti Irani సిద్ధమయ్యారు. మరి ఎలా ఉంటారు అనేది ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. అలాగే మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ కూడా ఛానల్కి చాలా చాలా ముఖ్యం. ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ అన్ని వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.